Hello అండి, welcome back to our YouTube channel. It's me Abhi. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్త్కి మంచిగా కొబ్బరి ఉండలు చేద్దాము. ఎక్కువగా పూజలు చేసినప్పుడు కొబ్బరి ఉంటుంది కదా, అప్పుడు కొబ్బరి బెల్లంతో ఇలా లడ్లు చేయండి, సూపర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇలా చేస్తే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి పట్టుకోండి. తర్వాత నేను ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నా. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువగా బెల్లాన్ని తీసుకోండి. కడాయి పెట్టి బెల్లం వేసి చాయ్ గ్లాస్ అంత వాటర్ పోయండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగి తీగ పాకం రావాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేయండి. మనము మిక్సీకి పట్టుకున్న కొబ్బరి పొడిని వేసి మంటను సిమ్లో పెట్టి లైట్గా ఫ్రై చేయండి. కొబ్బరిలో ఏమైనా వాటర్ ఉంటే వాటర్ అబ్జర్వ్ అవుతుంది. ఇలా ఫ్రై చేయకపోతే కొబ్బరిలో వాటర్ వల్ల కొబ్బరి ఉండలు పాడైపోతాయి, బూజు పడతాయి. ఇలా ఫ్రై చేయడం వల్ల నెల వరకు నిల్వ ఉంటాయి. తర్వాత మనం పాకం పట్టుకున్న బెల్లాన్ని వేసి కొంచెం నెయ్యి, 4-5 యాలకులు వేసి కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. తర్వాత ఇలా ఉండలు తయారవుతుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత చేయికి నెయ్యిని పూసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా ఉండలు చేసుకోండి. అంతే, టేస్టీ హెల్తీ కొబ్బరి ఉండలు రెడీ. మీరు ఎప్పుడైనా కొబ్బరిని పడేయకుండా ఇలా ట్రై చేయండి. మన హెల్త్కి కొబ్బరి బెల్లం చాలా శక్తిని ఇస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని it's me Abhi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.